బుల్లితెరపై బూత్ షోల గురించి ఇప్పుడు జోరుగా చర్చ జరుగుతోంది. మరీ ముఖ్యంగా బుల్లితెరపై ప్రసారం అవుతున్న పలు టీవీ షోల్లో లేడీ యాంకర్ల మాటలపై మహిళా సంఘాలు సహా అనేక వైపుల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో ఒకప్పుడు మిస్టర్ క్లీన్ అనుకున్న సుమ నిర్వహిస్తున్న కార్యక్రమాల్లోనూ Double Meaning Dialogues రావడంపై కొందరు పరోక్షంగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే దీనిపై సుమ సమకాలీకురాలైన మరో సీనియర్ anchor jhansi కాస్త గట్టిగానే స్పందిస్తోందని తెలుస్తోంది. అప్పట్లో చలపతిరావు వ్యవహారంపై బహిరంగంగానే మాట్లాడిన ఝాన్సీ తాను యాంకరింగ్ చేసినప్పుడు కూడా ఇలాంటి అనుభవాలు ఎదురయ్యాయని వివరణ ఇచ్చుకుంది. ఇదిలా ఉంటే అలాంటి టీవీ షోలను తాను ఎందుకు చేయడం లేదని దానిపై ఝాన్సీ ఆసక్తికరమైన సమాధానాలు ఇచ్చిందట. ప్రస్తుతం తాను తన కూతురుతో కలిసి ఉంటున్నానని, టీనేజ్లో ఉన్న తన కూతురుపై తన టీవీ షోల ప్రభావం పడుతుందనే కారణంగానే ఇలాంటి షోలకు దూరంగా ఉంటున్నానని ఆమె అభిప్రాయపడిందట. మన కుటుంబంపై ఇలాంటి కార్యక్రమాల ప్రభావం ఏ విధంగా ఉంటుందని అందరూ ఆలోచిస్తే ఈ టీవీ షోలలో మార్పులు వచ్చే అవకాశం ఉందని ఝాన్సీ కామెంట్ చేసింది. అందుకే తాను ఎక్కువగా మహిళల సమస్యలు, ప్రజల సమస్యలను ఫోకస్ చేసే కార్యక్రమాలకు మాత్రమే ప్రాధాన్యం ఇస్తున్నానని చెప్పింది. మొత్తానికి భర్తతో అనేక రకాలుగా ఇబ్బంది పడిన ఝాన్సీ బూత్ షోల విషయంలో చాలా ప్రాక్టికల్గా ఆలోచించినట్టు అనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.